Hi friends, welcome to my channel అండి. ఆగిరిపల్లి రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో ఇలాగ స్వీట్ అయితే చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎంతో టైం కూడా పట్టదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోయిద్ది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక పచ్చి కొబ్బరికాయ అయితే తీసుకోండి. అదైతే పగలగొట్టుకొని ఇలాగ ముక్కలుగా అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. దాని మీద పైన తోలు ఉంటుంది కదండి బ్లాక్ కలర్లో, అదైతే రిమూవ్ చేసేసేయండి. ఇంకా మిక్సీలో వేసి ఇలాగైతే పాలు అయితే తీసేసుకోండి. పాలు స్ట్రెయిన్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో వేస్ట్ వచ్చిందంతా పక్కనైతే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాగ పాలు తీసేసుకున్న పక్క పక్కనైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వచ్చి సగం పాలు అయితే వేసుకుందామండి. సగం పాలు అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. ఇంకా ఇదైతే స్టవ్ వెలిగించేసుకొని ఇందులోకైతే చక్కెర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, మనకి టేస్ట్కి సరిపోయినంత అయితే చక్కెర అయితే పట్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు తీపి ఎక్కువ తిన్నట్టయితే ఎక్కువైతే వేసేసుకోండి. నేనైతే తక్కువే వేస్తాను ఫ్రెండ్స్, మా ఇంట్లో తక్కువే తింటారు కాబట్టి. ఇంకా ఇందులోకైతే వేసేసుకున్న తర్వాత ఇంకా సగం పాలు ఉంటాయి కదండి, దాంట్లోకైతే కార్న్ఫ్లోర్ అయితే కలుపుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఇందులోకైతే మనమైతే పంచదార అయితే యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా పంచదార యాడ్ చేసేసి ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఇంకా అవి అయితే కాగుతూ ఉంటాయి, మరుగుతూ ఉంటాయండి. ఈ లోపు అయితే మనమైతే సగం పాలు తీసుకున్నాం కదండి, అందులోకి వచ్చేసి ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ అయితే ఇలా వేసేసుకొని అస్సలు ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు ఉండలు అనేవి లే ఉండకూడదు అనమాట. ఇదైతే ఊరికే మెల్ట్ అయిపోయిద్దండి, చక్కగా కలిసిపోయిద్ది అనమాట. ఇంకా ఇలాగైతే కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, అసలు ఒక్క ఉండ కూడా లేకుండా ఇలాగైతే చక్కగా పాలల్లో మొత్తం పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకున్నవి ఇవైతే చక్కగా బాయిల్ అవుతూ ఉంది కదండి. ఇంకా దీనిలోకైతే వేసేసుకుందామండి. ఇంకా ఇంకా వేసేసుకొని ఇప్పుడైతే అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలండి, ఉండలు కట్టేస్తుంది అనమాట. పొయ్యి మీద ఇంకా పెట్టిన తర్వాత ఇంకా ఇది వేసేసుకున్న తర్వాత అస్సలు ఆపకూడదండి, కలుపుతూనే ఉండాలన్నమాట. లేకపోతే ఉండలు కట్టేస్తుంది. దగ్గరికి వచ్చేదాకా ఇవి పాలన్నీ ఇలాగ తిక్కుగా అయ్యేదాకా అయితే కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట మనకైతే. ఓకేనా, ఇంకా కలుపుతూనే ఉండాలన్నమాట.
ఇంకా ఇందులోకి వచ్చేసి అయితే ఫ్లేవర్ కోసం అయితే ఓ ఇలాచీలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే రెండు యాలుక్కాయలు అయితే చక్కగా దంచేసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్లేవర్ కోసం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. తినేటప్పుడు ఆ స్మెల్కి సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా, నేనైతే రెండు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఇంకా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి రావాలన్నమాట.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you were running for me, but I managed for our story.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది కదండి. ఇంకా ఇదైతే స్టవ్ మీద నుంచి అయితే దించేసుకొని ఒక ప్యాన్లో అయితే మనమైతే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా స్టీలు గిన్నె కానీ ఏదైనా మనకి అవైలబుల్లో ఉన్నదైతే దాంట్లో వేసేసుకొని ఇలాగా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూస్తే ఇలా గట్టిగా అయిపోయిద్దండి. గట్టిగా అంటే మరీ గట్టిగా కాదండి, స్మూత్గా భలే పఫీ పఫీగా వస్తుంది అనమాట. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటా ఉంటే భలే ఉంటుందండి, జున్నులాగే ఉంటుంది అనమాట ఈ స్వీట్ అయితే. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ దాకా వస్తుందన్నమాట. Thank you for watching friends.